మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ వారం సండే special topic మనం చెప్పుకుంటాం అని చెప్పాం. జన్మ జాతకం ఎంత నీచంగా ఉన్నా, బాగోపోయినా, సో ఎలా ఉన్నా గోచార ఫలితాలు మనల్ని సేవ్ చేయగలుగుతాయా? సో ఈ టాపిక్ మీద మనం మాట్లాడుకుంటాం ఇవ్వాలని చెప్పాను. సో అలాగే ఇలాంటి అద్భుతమైన టాపిక్లు, అందరికీ ఆసక్తి కలిగించే టాపిక్లు, ఉపయోగపడతాయనుకున్న ఎలాంటి విషయాలైనా కొంచెం మీకు డౌట్స్, ఈ డౌట్స్ అందరికీ సంబంధించింది, ఇది తీరితే బాగుంటుంది అనుకునే కొన్ని డౌట్స్ ఏమన్నా మీకు ఉంటే తప్పకుండా కామెంట్లో పెట్టండి. వాటిని మనం ఇలా సండే స్పెషల్ టాపిక్లో తప్పకుండా ఒక రీసెర్చ్గా చేసి దాన్ని మనం ఆ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ ఒక వీడియో కూడా చేసే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇలాంటి మంచి అద్భుతమైన టాపిక్లని అందరికీ డౌట్స్ ఉన్న ఈ టాపిక్కి సంబంధించి సో ఇలాంటివి మనం స్టేటస్లో పెట్టుకున్నా, షేర్ చేసినా వెల్విషర్స్ కానీ, ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చాలా ఉపయోగం ఉంటుందని నా అభిప్రాయం. సో తప్పకుండా సో ఆ స్టేటస్లోను షేర్స్లోను పెట్టుకోవడానికి, షేర్స్ కూడా చేయడానికి ట్రై చేయండి. సో ఇక ఈ టాపిక్లోకి వెళ్తే జన్మ జాతకానికి సంబంధించి గోచారానికి సంబంధించి రెండింటికి ఎంత ఇంపాక్ట్ ఉండొచ్చు, ఎంత ప్రభావం ఉండొచ్చు. సో నిజానికి దీనికి సంబంధించి సమాధానం మీ దగ్గరే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే నేను 5 సంవత్సరాల క్రితం గోచార ఫలితాలు చెప్పడం ప్రారంభించానో అంతకుముందే ఒక 10 ఇయర్స్గా చాలా వరకు కూడా నా యంగేజ్ ఉన్నప్పటి నుంచి సో అలాగా జస్ట్ పాస్డ్ అవుట్ అలా కాలేజ్ నుంచి బయటకు వచ్చి ఒక జాబ్ చేసుకుంటూ ఉన్న దగ్గర నుంచి నా లెగసీలో వారసత్వంలో ఒక ఇక్కడ అబ్బిన ఈ యొక్క శాస్త్రానికి సంబంధించి నాలెడ్జ్ నేను ఎక్స్పీరియన్స్ అవుతూ నిజంగా ఇవి ఉన్నాయా, ఈ ప్లానెట్స్ ఉన్నాయా, ఇది ఇలా జరుగుతుందా అని ఎక్స్పీరియన్స్ అవుతూ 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 రాగా నాకు సర్టన్ ఏజ్కి సర్టన్ పీరియడ్కి జాబ్లో పీక్స్లో ఉన్న మూమెంట్లో అరే ఏంటిది ఇలా ఉంది పొజిషను, నిజంగా ఓకే మనకి ఈ నాలెడ్జ్ ఉంది కదా, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం అనుకున్నా. సో అలాగే గోచారంలో మారుతున్న పరిస్థితులను బట్టి సో నేను ప్లాన్ చేసుకుంటూ వచ్చేవాడిని according to my chart. So అలాగే బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు గోచార ఫలితాలు కూడా ఏవైతే నేను 15 ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ అవుతూ వచ్చానో ఆ తర్వాత నెమ్మదిగా సో ఇది జనాలకి షేర్ చేస్తే ఈ నాలెడ్జ్ని వాళ్ళు కూడా తప్పకుండా మంచి బ్యాలెన్స్డ్ లైఫ్ గడపగలుగుతారు అనే ఉద్దేశంతో జెన్యున్గా స్టార్ట్ చేశాను నేను.
ఏదైతే నేను ఎక్స్పీరియన్స్ అయ్యానో ఆ ఎక్స్పీరియన్స్ అయినవే గోచారంలో పెట్టా. చాలామంది కామెంట్స్లో సార్ మీరు చెప్పింది జరుగుతుంది, మీరు చెప్పారంటే తప్పకుండా జరుగుతుంది అని చాలామంది 100కి 80% కామెంట్స్ పెట్టడం మనం గమనించాం. అలాగే 100కి 100 సార్ మీరు పాజిటివ్గా చెప్పింది జరిగినా జరగకపోవచ్చు, కానీ నెగిటివ్ చెప్పింది మాత్రం 100% జరుగుతుంది సార్ అని చెప్పి 100కి 100 పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ గోచార ఫలితాలు అనే వాటిల్ని మనం వేరే చేసుకోవడానికి పెద్ద కొలమానం లేకపోతే వేరే శాస్త్ర పరిజ్ఞానం అక్కర్లా. మనకి 2020లో వచ్చిన కరోనా మహమ్మారి ప్రత్యక్ష సాక్ష్యం. షష్టగ్రహ కూటమి 2019 డిసెంబర్ 25న ఏదైతే మొదలవుతుంది అని నేను మొదటగా వీడియోలు స్టార్ట్ చేశానో, షష్టగ్రహ కూటమి మార్చిలో లాక్డౌన్ వస్తుంది అని మీరు ఒక్కసారి మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి చూసుకున్నట్టయితే మార్చి, ఏప్రిల్, మేలో షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అని ఫిబ్రవరిలోనే పెట్టా. అప్పటిదాకా లాక్డౌన్ ఉంటుందని కానీ అంత ఎఫెక్ట్ ఉంటుంది కానీ ఎవ్వరికీ తెలియదు. ఎలా చెప్పగలిగాం? గోచారం. ఒక నీచలో ఉన్న గురుడు, ఒక స్వక్షేత్రంలో మకర రాశిలో ఉన్న శని, ఒక ఉచ్చలోకి వస్తున్న కుజుడు, నీచ, స్వక్షేత్రం, ఉచ్చ, మూడు డిఫరెంట్ ప్లానెట్స్ అసలు కలవడం అనేది అసాధ్యం, చాలా రేరు. ఏమవుతుంది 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 ఏమవుతుందని నేనే అసలు చాలా తీవ్రంగా తలకాయ పగలగొట్టుకునేవాడిని, ఏం జరగచ్చు ఏం జరగచ్చు ఏం జరగచ్చు అని. సో డైరెక్ట్ ఆస్పెక్ట్ చంద్రుడి ఇంటి మీద ఉండటం వల్ల మానసికమైన రోగాలు, మానసిక అస్థిమితాలు డెఫినెట్గా ప్రజలకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నేను ఎప్పుడైతే కరోనా మీద షష్టగ్రహ కూటమి మీద ఫస్ట్గా నేను వీడియోస్ చేయడం మొదలుపెట్టానో అక్కడి నుంచి అవి నిజంగా రావటం మొదలుపెట్టాయి. సో తప్పకుండా గోచార ఫలితాలకి అంత ఇంపాక్ట్ ఉంది అన్న విషయం మనకి అక్కడే ప్రూవ్ అయిపోయింది. అయితే ఇక జన్మ జాతకానికి సంబంధించి ఎంత దరిద్రంగా ఉన్నా మరి గోచార ఫలితాలు మనం సేవ్ చేయగలుగుతావా లేదా అనే దానికి ఒక మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకడికి మంచి రవి మహర్దశ స్టార్ట్ అయింది, రవి ఉచ్చులో ఉన్నాడు, పైగా రవి యోగించే మంచి ఏది డైరెక్షనల్ స్ట్రెంగ్త్ దిగ్బలమైన 10th హౌస్లో ఉచ్చులో రవి మహర్దశ స్టార్ట్ అయింది. సో రవి ఒకటే బాగున్నాడని నేను చెప్పట్లా, భాగ్యాధిపతి నవమాధిపతి కూడా ఆ చార్ట్కి ఉచ్చులో ఉన్నాడు. నవమాధిపతి కూడా ఎడ్యుకేషన్ కూడా అద్భుతమైన ఎడ్యుకేషన్, మాస్టర్స్ కంప్లీట్ చేసి మంచి అసలు PhD లెవెల్లో మంచి రీసెర్చ్ ఓరియంటెడ్ చేసిన టాపర్ స్టూడెంట్. అతనికి రవి మహర్దశ స్టార్ట్ అయింది. జనరల్గా ఎక్కడ ఉండాలి అతను? తప్పకుండా ఒక మేనేజర్ పొజిషన్లో, ఒక అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో, ఒక మంచి క్యాడర్లో ఉండాలి. రవి మహర్దశ స్టార్ట్ అయినప్పుడే అతనికి ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఇక్కడ చూస్తే మీరు గమనిస్తే రవి మహర్దశ ఉండేదే 6 సంవత్సరాలు. రవి మహర్దశ ఉండేదే 6 సంవత్సరాలు, అవునా? సో రవిలో రవి 4 నెలలు, రవిలో చంద్రుడు ఒక 9 నెలలు, రవిలో కుజుడు ఇంకో 6 నెలలు. సో ఈ మొత్తం 2 సంవత్సరాలు. అంటే ఇక్కడ శని అసలు ఒక ఫేసు దాటే లోపులే రవి మహర్దశ సగం అయిపోతుంది ఇక్కడ. సో ఇతనికి అంత రవి మహర్దశ, రవి ఉచ్చులో దిగ్బలంలో 10th హౌస్లో ఉండి గురుడు కూడా అక్కడ నవమాధిపతి కూడా మంచి స్థానంలో ఉండి అంత ప్రొఫెషన్ ఉన్న ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఏలినాటి శని 7.5 సంవత్సరాలు అయ్యే లోపల రవి మహర్దశ అయిపోయి చంద్ర మహర్దశ కూడా ఇక్కడ చంద్రుడిలో చంద్రుడు కూడా అయిపోతాడు. అప్పుడు ఆ మహర్దశ అతనికి ఎంతవరకు యోగించవచ్చు? జాబు పరంగా అతనికి మంచి ఇది క్రియేట్ చేసి ఉండొచ్చు, కానీ ప్లేస్ చేంజింగ్ ఆఫ్ ప్లేసెస్, స్థల మార్పులు ఉంటాయి. స్థలం మారతాడు, దూరంగా వెళ్తాడు ఉన్న చోటు నుంచి, ఇంటి నుంచి అప్పుడే దూరంగా వెళ్ళి ఇంకెక్కడో హాస్టల్లోనే ఉండాల్సి రావటం, ఇంకెక్కడో బయట ఫుడ్ తినాల్సి రావటం, ఆ ఫుడ్ తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారాలు. ఈ లోపల ఏలినాటి శనిలో మరి తప్పకుండా ఎక్స్పైర్ అంటే కాలం చేయటం, కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నా కాలం చేయటం, కొంచెం ఎవరన్నా ఎక్స్పైర్ అవ్వటం, ఇలాంటివి కామన్గా జరుగుతుండడం, మళ్ళీ వాళ్ళ గురించి తిరిగి రావటం. సో తప్పకుండా ఖర్చులు పెరగటం. సో అతను ఏదో దానికి జాబ్ వచ్చింది కదా మరి ఎంత శాలరీ ఉంటే ట్యాక్స్ కట్టాలని చెప్పి ఇంకో లోన్ ఏదో తీసుకుని లోన్స్ కట్టాల్సి రావటం. సో ఆలోపే పెళ్లి చేసుకోవటం, పెళ్లి చేసుకొని తర్వాత రాశిలోకి రాగానే హెల్త్ ప్రాబ్లమ్స్ అనిపించడం, మళ్ళీ ఫైనాన్షియల్గా సెకండ్ హౌస్లోకి వెళ్ళంగానే కొంచెం మళ్ళీ ఫ్యామిలీ పరంగా కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ ఎదురవటం, ఇవన్నీ అతని మహర్దశ ఎంత ఇదిగా ఉన్నా ఈ ఏలినాటి శని తనకి నడవటం అనేది తప్పకుండా అతను ఎంత కాన్సన్ట్రేట్ చేసి జాబులో ఎంత హై పొజిషన్లో ఉందాం అనుకున్నా కూడా ఈ ఎఫెక్ట్ అంతా ఏలినాటి శని 7.5 సంవత్సరాలు నడిచేటప్పుడు అతనికి ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా? సో అలాగే దీనికి తోడు అష్టమంలో గురుడు ఉన్నాడు అనుకుందాం, ఏలినాటి శని నడుస్తుంది, శని వేలు ఉన్నాడు, అష్టమంలో గురుడు ఉన్నాడు అనుకుందాం, జాబ్ ఎలా చేయగలుగుతాడు? తప్పకుండా అపనిందలు వస్తాయి జాబులో. ఎందుకంటే లాంగ్ టర్మ్ ప్లానెట్ శని వ్యయంలో ఉన్నాడు, లాంగ్ టర్మ్ ప్లానెట్ గురుడు అష్టమంలో ఉన్నాడు, రెండు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అష్టమ వ్యయ స్థానంలో ఉన్నాయి. సో ఇక రాహు కూడా షష్టమంలో, ఇంకా రాహు కూడా ఇంకా వేరే యోగిచ్చిన స్థానంలో ఎక్కడన్నా రాశిలోనే ఎక్కడన్నా ఉందా అనుకుందాం. సో ఇక అసలు రవి మహర్దశ ఉండే ఉపయోగం, రాశిలో రాహువు, సప్తమంలో కేతువు, అష్టమంలో గురుడు, వ్యయంలో శని, మా వాడికి రవి మహర్దశ దిగ్బలంలో ఉంటుందండి, ఇంకేముంది అద్భుతంగా వెలిగిపోతాడు, మంచి జాబ్ వస్తుంది అంటాడు. కానీ ఇక్కడ చూస్తే ఒక పక్కన అసలు మ్యారిటల్ లైఫ్ చూద్దామంటే అసలు పాపం సుఖం లేకుండా ఉన్నాడు. ఇది చూస్తే ఏమో ఇక్కడేమో ఈ లోన్స్ ఇవి అప్పులు అని చెప్పి కొంచెం ఇదిగో ఇక వేరే స్థలం కూడా మారాడు, అక్కడ ఎలా ఉన్నాడో వాడికేమో టెన్షన్ అక్కడ. సో ఇక్కడ ఈ గ్రహాలు 1 year ఏదైతే నడిచే ఈ గురుడు అష్టమంలో 1 year, సంవత్సరం ఉన్నారా రాహువు రాశిలో 1.5 year. So ఇక్కడ ఈ గోచారం అనేది తనకి అనుకూలంగా లేనప్పుడు జాబ్లో తనకి ఎదురేతలాగానే ఉంటుంది. సో ఇక్కడ 10 out of 10, 10 out of 10 marks మీకు పడాలంటే, 10 out of 10, 10కి 10 మార్కులు మీకు పడాలంటే అప్పుడు రవి అతనికి దశమంలో ఉండి, దిగ్బలంలో ఉండి, మంచి కేంద్ర స్థానంలో ఉండి, ఉచ్చులో ఉండి, ఇన్ని బాగున్నప్పుడు శని లాభంలో ఉండి, గురుడు సప్తమంలో ఉండి, రాహు తృతీయంలో ఉంటే వెళ్ళిపోతాడు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, ఎదుటి వాళ్ళ సపోర్టు, లాభంలో శని, మంచి రికగ్నేషన్, గుర్తింపులు. సో సంవత్సరం గ్రాఫ్ చూస్తే జుమ్ అని 30, 40, 60, 70, 80 వెళ్ళిపోద్ది. సో దానికి రివర్స్లో గోచారం ఉందనుకోండి, ఎంత చదివినా ఎంత చేసుకున్నా సో తప్పకుండా ఏలినాడు శని టైంలో మరి చిన్న చిన్న పాటి ప్రమాదాలు తప్పవు. అష్టమ శని నడిచినా, అష్టమ గురుడు నడిచినా, లేకపోతే అర్ధాష్టమ శని నడిచినా, ఈ ఎంత మహర్దశలు బాగున్న టైంలో అయినా తప్పకుండా వాళ్ళకి అన్కంఫర్ట్స్, సమ్ ఎఫెక్ట్స్ అనేవి తప్పవు. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇక్కడ మనము చంద్రుడు పలానా డిగ్రీలు ఇప్పుడు ఎక్కడున్నాడు ఏంటి అనే ఒక అబ్సెషన్, అలాగా మనం గోచారాన్ని దాన్ని తీసుకుని ఒక అబ్సెషన్గా దాన్ని మనం తీసుకున్నాం. So moon is your mood, చంద్రుడు మీ మూడ్. చంద్రుడు ఇప్పుడు ఎక్కడున్నాడు దాన్ని బట్టే మీరు ఆనందంగా ఉంటారా, నవ్వుతూ ఉంటారా, డిప్రెషన్తో ఉంటారా, ఆకలి బాధలతో ఉంటారా, హాయిగా ఏదైనా తిని ఎంజాయ్ చేస్తారా, ఇవాళ మీ మూడ్ ఎలా ఉండబోతుంది, అది దినఫలం. ఇంకా ఇక్కడ రవి, కుజ, శుక్ర, బుధ మాసగ్రహాలు. సో క్రానికల్ డిసీజ్ ఉండొచ్చు, లాంగ్ టర్మ్గా క్రానికల్ డిసీజ్ ఉండొచ్చు, కానీ కొంచెం ఈ నెల పర్వాలేదండి మా వాడి ఆరోగ్యం, కొంచెం ఈ నెల పర్వాలేదండి మా వాడి బిజినెస్, గత 10 నెలలుగా కొంచెం ఇది, ఈ నెల పర్వాలేదండి అంట. అంటే ఈ నెల పర్వాలేదండి అంటే రవి యోగించే స్థానాలైనా లాభంలో కానీ, తృతీయంలో కానీ, షష్టమంలో కానీ, సో కుజుడు కూడా యోగించే మంచి మంచి స్థానాల్లో, మాసగ్రహాలు యోగించే మంచి మంచి స్థానాల్లో, వాటి దిగ్బలంలో గోచారంలో ఉన్నప్పుడు సో తప్పకుండా ఆ మాసం ఆ నెల వరకు వాళ్ళకి మంచి రిలాక్సేషన్ ఉంటుంది.
సో ఇక్కడ చంద్రుడు కూడా బాగుండి ఆ రోజు, సో ఆ మాసంలో ఈ గ్రహాలు కూడా బాగుండి, ఆ యొక్క ఇయర్లో లాంగ్ టర్మ్గా రవి ఇక్కడ రాహుకేతు గురుడు శని యోగించే స్థానాలు మంచిగా అయ్యి ఉంటే తప్పకుండా వాళ్ళకి ఆ నెల, ఆ రోజు, ఆ ఇయర్ ఎలా ఉండబోతుంది మొత్తం అన్వయించుకుని మనం ముందుకు వెళ్తూ ఉంటే కరెక్ట్గా మనకి క్లియర్ పిక్చర్ వస్తుంది. ఇది మొత్తం టోటల్ అనాలిసిస్. ఆస్ట్రాలజీ అనేది ఒక పెద్ద, అసలు ఆకాశానికి అంతు పట్టనంత పెద్ద శాస్త్రం, బట్ అది ఓ మంచి వెపన్ మనకి. సో నిజంగా దాన్ని మనం అర్థం చేసుకొని శాస్త్రాన్ని దానికి చక్కగా మనం ఒక గౌరవం ఇచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తే తప్పకుండా నాలెడ్జ్ శిఖరాలను, ఉన్నతమైన శిఖరాలను మనం అధిరోహించగలదు. అది దానికి అంత పవర్ ఉంది నిజానికి. ఏదైతే జన్మజాతకం ప్రకారం ఈ లగ్నానికి శుభులు వీళ్ళు, ఈ లగ్నానికి పాపులు వీళ్ళు, ఈ లగ్నాధిపతి తృతీయంలో ఉంటే, లగ్నాధిపతి చతుర్థంలో ఉంటే, దశమాధిపతి చతుర్థంలో ఉంటే, దశమాధిపతి లగ్నంలో ఉంటే, ఎక్కడ ఈ 12th Lord's 12 హౌసెస్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది పరాశర మహర్షి ఎలా వేసి మనకి చక్కగా గ్రంథాన్ని అందించారో, గోచార ఫలితాలు కూడా రవి ద్వాదశ రాశుల్లో సంచరించేటప్పుడు ఎలా ఉండొచ్చు, కుజుడు ద్వాదశ రాశుల్లో సంచరించేటప్పుడు ఎలా ఉండొచ్చు. సో ప్రతి దానికి కూడా ఒక శ్లోకబద్ధంగా మనకి వాళ్ళు కొన్ని కొన్ని శ్లోకాలను అందించి శాస్త్ర ప్రామాణికాలతో గోచార ఫలితాలను కూడా ఈ లగ్న ఫలితాలను ఎలా మనకి ఇచ్చారో సో వీటిని కూడా అలాగే ఒక థీరీని మనకు అందించారు. రెండింటిని మనం తీసేయడానికి ఏమీ లేదు. ఇందాక మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్కి అదే రవి నీచులో ఉండి దిగ్బలం లేకుండా ఎక్కడన్నా అష్టమ స్థానంలో ఉండి అసలు నవమాధిపతి కూడా సరిగ్గా లేకుండా అలా ఉన్నవాడికి ఒక్క లాభంలో గురుడు ఉన్నా చాలు. లాభంలో గురుడు నడిచేటప్పుడు ఎంత దరిద్రమైనా సరే, ఎంత దరిద్ర పీరియడ్ అయినా సరే తప్పకుండా ఎవరో ఒకళ్ళ సహకారంతో మనం ఆ సంవత్సరం నెట్టుకొచ్చేయడం క్లియర్ కట్గా మనం గమనిస్తాం. సో ఇదే మనము జన్మజాతకాన్ని మనం తీసుకున్నప్పుడు ఇందాక రవి ఉచ్చులో ఉన్నప్పుడు చెప్పుకున్నాం, రవి అసలు బాగుండనప్పుడు, నీచులో ఉన్నప్పుడు, మహర్దశ అంతర్దశ యోగించిన పక్షంలో కూడా సో అట్లీస్ట్ గురుడు లాంటి గ్రహం ఒక లాంగ్ టర్మ్ ప్లానెట్ ఒక సంవత్సరం పాటు లాభంలో ఉన్న చక్కగా మనం తప్పకుండా కొంచెం ఊరటని, కొంచెం స్థిమితాన్ని మనం పొందగలుగుతున్నాం. సో అలాగే ఇక్కడ మెయిన్గా ఆ జన్మజాతకము అలాగే గోచారం రెండూ కూడా మనం అన్వయించుకొని సో వాటి రిజల్ట్స్ అనేది మనం ఏ విధంగా ఉన్నాయనేది తీసుకోవాలి. బట్ ఎవడైనా సరే సంపూర్ణమైన విజయాన్ని సాధించాలన్నా, సంపూర్ణమైన ఫలితాన్ని పొందాలన్నా తప్పకుండా చాలా ఇంపార్టెంట్ గోచారం కూడా.
సో అలాగే ఇప్పుడు పంచమ స్థానంలో గురుడు వచ్చాడు. మరి పంచమ స్థానంలో డెఫినెట్గా సంతానాభివృద్ధి, సంతానానికి సంబంధించిన సమస్యలు తీరతాయి, ఈ తప్పకుండా సంతాన ప్రాప్తి కలిగే ఆస్కారాలు ఉంటాయి. Yes, me Jupiter is the expansion. Me concentration గత 13 ఏళ్ళుగా లేనిది, ఒరే బాబు నీకు సంతానం లేదురా బాబు, ముందు ఏదో చేస్తున్నావు నువ్వు, ఫస్ట్ సంతానం మీద కాన్సన్ట్రేషన్ పెట్టు, దీని మీద మీకు ఫస్ట్ ఇక్కడ మైండ్ని క్రియేట్ చేస్తాడు. రాశి ఫలాలు అంటే అదే మైండ్. మీ మైండ్ ఎక్కడ ఉందండి? జూపిటర్ ఎక్కడ ఉన్నాడు? Fifth house. So you give more importance to the kids on that time. సంతానానికి సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అంటే మీరు మీకు అప్పటి వరకు 20-30% ఉన్న ఆలోచన, అమ్మ ఈ సమయంలో డెఫినెట్గా మనకి సంతానం కావాలని 80% ఉంటుంది. సో ఆ కాన్సన్ట్రేషన్ మిమ్మల్ని లాక్కొచ్చేస్తుంది డెఫినెట్గా. సో ఇక్కడ మీ చార్ట్లో ఎంత కొంచెం అనుకూలత ఉన్నా డెఫినెట్గా you getting the kid. But మహాదోషాలు ఎప్పుడైతే పంచమ స్థానంలో పాపగ్రహాలు ఉండటం కానీ, లేకపోతే పంచమాధిపతి నీచపడడం కానీ, పంచమ స్థానాన్ని ఇంకేదైనా పాపగ్రహాలు చూడటం కానీ, సో ఇక్కడ అంటే అంత పెద్ద దోషాలు ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా అప్పుడు ఏదైనా అంటే డిలే అవుతుంది, 2-3 సంవత్సరాలు డిలే అవుతుంది మనకి ట్రై చేసినా అనుకుంటే అప్పుడు తప్పకుండా చూపించుకోవాలి. బట్ గోచారంలో పంచమంలోకి గురుడు వచ్చినప్పుడు డెఫినెట్గా he will give. Same marriage matches కూడా అంతే, సప్తమంలో గురుడు వచ్చినప్పుడు he is expansion. అప్పటి వరకు 2-3 సంబంధాలు వస్తే ఈ సంవత్సరం 13 సంబంధాలు వస్తాయి. మ్యారేజ్ అవుతుందా? తప్పకుండా ఆయన ఫోకస్ క్రియేట్ చేస్తాడు, మీకు ఉన్నంతలో బెస్ట్ మ్యాచ్ని తీసుకొస్తాడు. సో చాలా వరకు కూడా గోచార ఫలితాలు అనేవి మిమ్మల్ని లాక్కొచ్చి కూర్చోపెట్టడానికి ట్రై చేస్తాయి. కానీ ఇక్కడ జనరల్గా అయితే సరిపోద్ది. కానీ మీ జాతకంలో పరమదోషాలు అంటే భృగుషట్కాలు, అష్టమ కుజ దోషాలు, లేకపోతే కాలసర్ప దోషాలు, లగ్న కుజకేతు దోషాలు, సో ఇలాంటి పెద్ద, లేకపోతే సప్తమాధిపతి నీచపడ్డం, సప్తమ స్థానాన్ని ఆక్యుపై మెలిఫిక్ ప్లానెట్స్ ఆక్యుపై చేసినప్పుడు, సో ఇలాంటి పెద్ద పెద్ద దోషాలు ఉంటే ఏవో మ్యారేజ్కి అడ్డంకులు పడతా ఉంటాయి. అవి ట్రై చేసామంటే 2-3 సంవత్సరాలు అవుతుంది, ఏది దొరకట్లేదంటే అప్పుడు అసలు ఏం జరుగుతుంది అక్కడ అనేది మనం చూసుకోవచ్చు. సో గోచార ఫలితాలను తీసేదేం లేదు, బట్ గట్టిగా అడ్డం పడేది ఏదైనా ఉంది అంటే అది మన లగ్న చార్ట్ని చూసుకోవాలి, జన్మజాతకాన్ని చూసుకోవాలి. సో ఇక్కడ ఈ విధంగా రెండూ కూడా మనకి బ్యాలెన్స్డ్గా ఉపకరించేవే. సో కాబట్టి సో ఇంత మంచి విషయాన్ని మన tr creations family అందరూ కూడా జనరల్గా అర్థం చేసుకున్నారని నేను భావిస్తూ ఉన్నా. సో అలాగే మనం చూస్తూ ఉన్నాం యాక్చువల్గా అష్టమ శని నడిచినప్పుడు కానీ, అష్టమ గురుడు నడిచినప్పుడు కానీ, అర్ధాష్టమ శని కానీ, లేకపోతే రాహు అష్టమంలో ఉన్నప్పుడు కానీ, సో ఇక్కడ సో డెఫినెట్గా దానికి సంబంధించిన ఇంపాక్ట్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. సో గోచారంలో సమ్ నెగిటివ్ ఉన్నప్పుడు తప్పకుండా అది మనకి జరుగుతూ ఉంది.
సో అట్లీస్ట్ అందరూ జాతకాలు చూపించుకోలేరు కదా, ప్రతి వాళ్ళు చూపించుకోవాలి అంటే నిజంగా మంచి వాళ్ళు దొరకాలి, చూపించుకోవాలి, చూపించుకునేది. బట్ అందరికీ తెలియదు. బట్ ఈ సంవత్సరం అరే నాయన ఇప్పుడు నీకు గురుడు మంచి ప్లేస్లోకి వచ్చాడు లాభస్థానంలో, నువ్వు చక్కగా మంచిగా బిజినెస్ వాటిలో ఫోకస్ పెట్టు, లేదు ఈ స్థానంలో ఉన్నాడు కొంచెం నీకు ఇలా ఉండొచ్చు, కొంచెం నువ్వు అలర్ట్ అవ్వు, అట్లీస్ట్ ఓకే 30% 40% మీ లైఫ్ని సేవ్ చేసుకోగలుగుతున్నారుగా. సో గోచార ఫలితాలు అనేవి ఏమి అంత తీసేసేవి కావు. అది కరోనా ఎఫెక్ట్తోనే మనకు తెలిసిపోయింది దాని ఎఫెక్ట్ ఎంత ఉండొచ్చు ఏంటి అనేది. సో ఈ సమయంలో ఇక్కడ ఎలాంటి ఇంపాక్ట్ ఉండొచ్చు ఈ మాసానికి సంబంధించి అనేది డెఫినెట్గా మీ చార్ట్లో మహర్దశ అంతర్దశ బాగుందనుకోండి, ఇక్కడ గోచారం మీకు ఇంకా బాగుందనుకోండి, తప్పకుండా ఆ నెల మీరు టార్గెట్లు బాగా ఫినిష్ చేస్తారు, చక్కగా ముందుకు వెళ్తారు, అందరి చేత మీకు అమ్మయ్య ఈ నెల గడిచిందిరా హాయిగా అనుకుంటారు. సో మహర్దశ అంతర్దశ బాగాల, కానీ గోచారం బాగుంది. సో కానీ ఇక్కడ ఏం చేస్తారు, కనీసం ఆ నెల వరకైనా, ఆ నడుస్తున్న నెల వరకైనా మీకు ఏంటంటే కొంచెం ఊరటగా ఉంటుంది. లాంగ్ టర్మ్ ప్లానెట్స్ బాగా యోగిస్తున్నాయి అనుకుందాం. సపోజ్ మేష రాశి ఇప్పుడు చూడండి, గురుడు ద్వితీయంలో ఉన్నాడు, షష్టమంలో కేతు ఉన్నాడు, శని లాభంలో ఉన్నాడు, మూడు మేజర్ ప్లానెట్స్ అనుకూలిస్తున్నాయి. సో కాబట్టి వాడికి ఎలా ఉన్నా మహర్దశ అంతర్దశ పని లేదు. గోచారంలో మూడు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ సంవత్సరం ఉన్నారు పాటు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అనుకూలిస్తున్నాయి వాళ్ళకి మేషరాశి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్. సో కాబట్టి వాళ్ళకి ఎలా ఉన్నా నడిచిపోద్ది. బాగుందనుకో మహర్దశ అంతర్దశ ఇంకా యోగాలు కూడా ఉన్నాయి. సో ఈ టైం ఇంకా కోర్టు కేసెస్లో విన్నింగ్ ఉంటుంది, మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీస్ ఉంటుంది, ఆర్థికంగా వృద్ధి చెందే ఆస్కారాలు ఉంటే లాంగ్ టర్మ్ గోల్స్ అచీవ్ అవ్వగలుగుతారు. సో ఏదైనా సరే అనలైజ్ చేసుకోవాలి. సో ఇది టోటల్గా గోచార ఫలితాలకిను మన జన్మ జాతకానికి సంబంధించి ఎంతవరకు ఇంపాక్ట్స్ ఉండొచ్చు, ఏది ఏది మనం అలా చూసుకోవాలనేది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.